హాయ్, హలో, నమస్తే. Welcome to H M T V to the point. చాలా మంది సెలబ్రిటీస్కి చాలా మూవీస్ నచ్చుతాయి, కానీ ఎందుకు ఫెయిల్ అవుతాయి? ఈ వీడియోలో తెలుసుకుందాం. కొంతమంది డైరెక్టర్స్ తీసే సినిమాలు చాలా అద్భుతంగా ఉంటాయి, అయినా కూడా అవి బాక్సాఫీస్ వద్ద పెద్దగా ఆడవు. దానికి కారణం ఆ పర్టికులర్ సిచ్యువేషన్లో ఆ సినిమాకు సంబంధించిన అంచనాలు ఎక్కువగా ఉండటం, కానీ ఆ సినిమా ప్రజెంటేషన్ బాగా లేకపోవడం వల్ల చాలామంది ఆ సినిమాలను చూడడం మానేస్తారు. అలాంటి సినిమాలు ఫ్లాప్ అవుతాయి. అయితే అలాంటి సినిమాలు తెలుగులో చాలానే ఉన్నాయి. కొన్ని సినిమాలు మాత్రం మంచి పేరు సంపాదించుకున్నప్పటికీ అవి పెద్దగా సక్సెస్ అయితే సాధించలేవు. అలాంటి సినిమాలని మనం చాలానే చూస్తూనే ఉంటాం. కానీ ఏ సినిమా అయినా కూడా మంచి విజయం సాధించాలి అంటే ఎక్కువ మంది జనాలకి నచ్చాల్సి ఉంటుంది. అందుకే ఒక సినిమా హిట్, ఫ్లాప్ అనేది నిర్ణయించేది వాళ్లే. కాబట్టి సినిమా అనేది వాళ్లకు నచ్చితేనే ఈజీగా సక్సెస్ అవుతుంది, లేకపోతే సినిమా ఫ్లాప్గా మిగిలిపోతుంది. ప్రస్తుతం అలా ఇండస్ట్రీ నుంచి మంచి అంచనాలతో వచ్చి ఫ్లాప్ అయిన సినిమాలు చాలానే ఉన్నాయి. అవేంటో చూద్దాం. అప్పట్లో పవన్ కళ్యాణ్ హీరోగా చేస్తూ డైరెక్షన్ కూడా చేసిన జానీ సినిమా భారీ అంచనాలతో బాక్సాఫీస్ వద్దకి వచ్చింది. ఆ సినిమా బాగున్నప్పటికీ జనాలకి పెద్దగా నచ్చలేదు. దీంతో ఆ సినిమా ఫ్లాప్ అయిపోయింది. ఇక ఆ సినిమా తర్వాత మహేష్ బాబు హీరోగా వచ్చిన ఖలేజా సినిమా కూడా చాలా బాగుంటుంది, అయినా కూడా ఆ సినిమా పెద్దగా ఆడలేదు. ఇక ఎన్టీఆర్ హీరోగా వచ్చిన ఊసరవెల్లి సినిమా కూడా చాలా వరకు బాగుంటుంది, అయినా కూడా ఆ సినిమా పెద్ద విజయాన్ని అందుకోలేకపోయింది. ఇక ప్రభాస్ హీరోగా వచ్చిన మున్నా సినిమా కూడా చాలా బాగుంటుంది, కానీ అది కూడా పెద్దగా సక్సెస్ అయితే సాధించలేదు. ఇలా ఇవన్నీ సినిమాలను చూస్తుంటే ప్రేక్షకులు ఏ సినిమాని ఆదరిస్తారో మనం ఖచ్చితంగా చెప్పలేం. అందువల్లే దర్శకులు ఎలాంటి సినిమా చెయ్యాలి అనేది ముందుగానే ఆలోచించుకొని ఈ మధ్య కాలంలో సినిమాలు చేస్తున్నారు. అందులో కొన్ని ఫ్లాప్స్ అవుతుంటే మరికొన్ని సినిమాలు మాత్రం సూపర్ సక్సెస్గా మిగిలిపోతున్నాయి.